Hello guys, welcome back to our YouTube channel Crazy Games and Experiments. Happy Ganesh Chaturthi. So ఈరోజు వ్లాగ్లోనైతే ఈరోజు వినాయక చవితి కదా, వినాయక చవితి సందర్భంగా మా ఇంట్లో గణపతిని అయితే ప్రతిష్ఠించినాం. ఆ గణపతిని మావాడైతే మా పెద్దబ్బాయి అనికేత్ అండ్ అభినీత్ ఇద్దరు కలిసి మంజుమ్మల్ బాయ్స్ థీమ్లోనైతే డెకరేట్ చేసిర్రు. సో మీకైతే కంప్లీట్గా ఆ థీమ్ గురించి అయితే మీకు వివరిస్తా. సో మీకు బ్యాక్ సైడ్లో అవపడుతుంది మంజుమ్మల్ బాయ్స్ థీమ్ గణేష్ మా ఇంట్లో ఈ సంవత్సరం ప్రతిష్ఠించడం. ఒకసారి మీకు దాని గురించి అయితే కంప్లీట్ డీటెయిల్స్ అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ మీకు కనబడుతుంది మంజుమ్మల్ బాయ్స్ గణేష్. ఇది వచ్చేసి కంప్లీట్ మంజుమోల్ కేఫ్. మీకు ఇక్కడ చూసుకున్నట్టయితే మంజుమ్మల్ బాయ్స్ మీరు సినిమా చూసినట్లయితే మీకు ఐడియా ఉంటుంది. మంజుమోల్ బాయ్స్లో ఒక వ్యక్తి ఎక్కడనైతే గుహలో లోపల పడిపోతాడు కదా, ఆ లోపల పడిపోయిన థీమ్ అనమాట ఇది. చూడొచ్చు ఇక్కడ సేమ్ మంజుమోల్ బాయ్స్లో ఉన్నట్టు ఒక పెద్ద చెట్టు, దీనిపైన ఇక్కడ ఉన్న ఒక గేట్. గేట్ని అయితే దాటుకొని రావద్దు, బట్ ఏంటంటే అక్కడ ఉన్న కొందరైతే ఇక్కడ గేట్ను దాటుకొని వచ్చారు. గేట్ను దాటుకోవడం రావడం వల్లనే ఇక్కడ ప్రమాదంలో పడిపోయారు. సో ప్రమాదంలో పడిపోయినప్పుడు ఇక్కడ వాళ్ళని రక్షిస్తున్న జనాలను అయితే ఇక్కడ మావాడు తయారు చేసిండు. సో ఇది వచ్చేసి వాళ్ళను లాగడానికి ఏర్పాటు చేసిన చైన్ కుప్పి, వాళ్ళని లాగుతున్నారు. చూడొచ్చు, వీళ్ళైతే ఇక్కడ నుండి లాగుతున్నారు. ఇక్కడ పోలీస్ వాళ్ళని అబ్జర్వేషన్ చేస్తుండు. సో యాక్చువల్గా మనకి ఏంటంటే కంప్లీట్గా లోపల గుహ కనబడదు, బట్ ఏంటంటే మనకి ఇక్కడ మా ఈ థీమ్లో కంప్లీట్ లోపల గుహను అయితే కనబడుతుంది. సో గో లోపల గుహలో గణేశుడు ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఈ మంజుమ్మల్ బాయ్స్ అయితే క్షేమంగా తిరిగి బయటకు వచ్చారు. సో ఈ వ్యక్తి మంజుమోల్ మంజుమోల్ బాయ్స్లో ఆ గుహలో పడ్డ వ్యక్తిని రక్షించే వ్యక్తి అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే మంజుమోల్ బాయ్స్లో గుహలో ఇక్కడ పడిపోయిండు. ఈ పడిపోయిన వ్యక్తిని అయితే ఇక్కడ రక్షించడానికి దిగిండు, ఇక్కడ బయట కనిపించే వ్యక్తి. సో లోపల మనకైతే గణేష్ మహారాజ్ అయితే ఉన్నాడు కాబట్టి ఇక్కడ వ్యక్తి మనకు రక్షించబడ్డాడు. సో ఇది మా ఇంట్లో గణేష్ యొక్క థీమ్. సో మా గణేష్ థీమ్ ఇంకా మీకు నచ్చినట్లయితే ఒక మంచి కామెంట్ అయితే ఇవ్వండి. సో ఇది కంప్లీట్. యాక్చువల్లీ గుహ బయట మనకు లోపల సినిమాలో చూసినట్లయితే గుహ మనకు బయట అవపడదు కదా, ఇది గుహ లోపలి భాగం, లోపల గుహ లోపలి భాగం మనకైతే అవపడదు. బట్ ఏంటంటే మేము క్రియేట్ చేసిన గణేష్ మండపం అయితే లోపల గుహ.
Manjummel Boys, this is complete గుహ with Ganesh and Manjummel Boys theme. So మా ఇంట్లో పెట్టిన గణపతి ఎలా ఉన్నాడో కామెంట్లో మీరు కామెంట్ చేయండి. కంప్లీట్గా ఈ మంజుమ్మల్ బాయ్స్ సెటప్ చేయడానికైతే మా ఓన్కి వన్ అండ్ హాఫ్ డే అయితే కంప్లీట్గా పట్టింది. మా ఇద్దరు పిల్లలు కలిసి కంప్లీట్ సెటప్ చేసారు. మంజుమ్మల్ బాయ్స్ సెటప్ ఎట్లా ఉందో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక మంచి కామెంట్ అయితే ఇవ్వండి. సో అందరికీ కూడా హ్యాపీ ganesha చతుర్థి ఈ వీడియో చూస్తున్న అందరికీ మరియు యూట్యూబ్ ప్రేక్షకులందరికీ. సో గైస్, ఇది మా ఇంట్లో ప్రతిష్ఠించిన మంజుమ్మల్ బాయ్స్ థీమ్ గణేష్. మా గణేష్ ఎలా ఉన్నాడో మీరు ఒకసారి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. ఇది ఈరోజు మా ganesha చతుర్థి రోజు మా యొక్క వీడియో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా చేయండి. సో నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుసుకుంటాం. మీ Raju, crazy games and experiments.